హలో అండి, నమస్తే. నేను మీ సౌజన్యాని. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. సో ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి కంటెంట్ వీడియోస్తో మీ ముందుకైతే వస్తాను. ముఖ్యంగా మోటివేషనల్ వీడియోస్తో మీ ముందుకైతే వస్తానండి. సో మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా కూడా, ఏదైనా చెప్పాలనుకున్నా కామెంట్ సెక్షన్లో అయితే మెన్షన్ చేయొచ్చు. ఎవరైనా ఫస్ట్ టైం అనే కాదు, ఎప్పుడు చూస్తున్న వాళ్ళు కూడా లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. సో ఇంకా వీడియోలోకి వెళ్ళినట్లయితే బరానా నీకైతే ఆస్కార్ అవార్డు అయితే ఇవ్వాలనిపిస్తుంది. సో ఇవ్వటానికి నా దగ్గర అయితే లేదు. నిజంగా ఉండుంటే నీకు మాత్రం ఇచ్చి ఉండేదాన్ని. ఎందుకంటే యాక్టింగ్ అంత పర్ఫెక్ట్గా చేస్తున్నావు. చిన్న పిల్లలకు కూడా తెలిసిపోద్దండి ఈ బరానా యాక్టింగ్ చేస్తున్నాడని. అసలు రూమ్లో పెట్టి గడిపెట్టగానే, గడి తీయగానే మళ్ళీ చిన్న పిల్లలు ఎలా పరుగులు తీసుకుంటా, నేను వీడుసు, నేను పోతా, నన్ను మోసం చేశారు, ఇలాంటి డైలాగ్స్ అన్నీ కూడా తక్కువ డైలాగ్స్ ఇచ్చినా కూడా నీకు గంటకొకటి మాట మాట్లాడుతూ, అది ఏదంటే మెంటల్ వచ్చిన వాళ్ళు కాదు, యాక్టింగ్ చేస్తారు. చిన్నపిల్లలకి ఇది నేర్పుతారు కదా ఈ డైలాగు. సో ఈ డైలాగు మాట్లాడు అని అన్నప్పుడు ఆ డైలాగే మాట్లాడతారు చిన్నపిల్లలు. అలా నన్ను మోసం చేశారు, నన్ను మోసం చేశారు అని అనటం, మళ్ళీ పరుగులు పరుగులు తీయటం, వాళ్ళు తీసుకొచ్చి నిన్ను కూర్చోబెట్టి ఒక చున్నీతో కట్టేయటం. ఆ చున్నీ నీకున్న బాడీ పర్సనాలిటీకి అస్సలు ఆగదు. ఎందుకంటే నిజంగా పిచ్చి ఎక్కిన వాళ్ళ దగ్గర చాలా బలమైతే ఉంటుంది. ఎంతమంది పట్టుకున్నా అస్సలు ఆగరు. అలాంటిది ఒక చిన్న క్లాత్తో ముడివేస్తే నువ్వు ఆగిపోయావా? నన్ను ఈడ్సు ఈడ్సు అని చెప్పేసి కాళ్ళు పైకి లేపుతున్నావు. కుర్చీని కూడా లేపుకొని పోవచ్చు, ఎందుకంటే అంత బలం ఉంటుందన్నమాట. ఆ చున్నీ కూడా ఎక్కువ గట్టి ముడి కూడా వేసినట్టుగా లేదు. లత, నువ్వు ప్రెగ్నెంట్ అంటున్నావు కదా, ఎందుకు అలా పరుగులు పరుగులు తీస్తున్నావు? ఫస్ట్ నుంచి మీ అన్నయ్య అన్న ఎంగేజ్మెంట్ అని స్టార్ట్ చేశాడు. ఎంగేజ్మెంట్ క్యాన్సిల్ అయినప్పటి నుంచి అన్నను మోసం చేశారు మమ్మల్ని, ఇల్లు పోయింది, బంగారం పోయింది. సో మళ్ళీ సెటిల్మెంట్ అని చెప్పారు. తర్వాత హాస్పిటల్లో ట్రీట్మెంట్ సరిగ్గా లేదని చెప్పేసి మళ్ళీ ఇంటికి తీసుకొచ్చి మళ్ళీ ఆయుర్వేద మెడిసిన్కి తీసుకెళ్తున్నారు. సో ఇదంతా పక్కన పెట్టి నీ ప్రెగ్నెంట్ మాత్రం అస్సలు దీని గురించి ఒక్క టాపిక్ కూడా బయటికి తీసుకురావట్లేదు. ఎందుకు అడుగుతున్నామంటే, ఒక నీకు పిల్లలు పుట్టిన ఒక 3 మంత్స్కో 4 మంత్స్కో కనీసం 6 నెలలు కూడా రాలేదు, అప్పటికే నువ్వు ప్రెగ్నెంట్ అని చెప్పేసి సెకండ్ మంత్ అని దానికి ఒక ప్రూఫ్ కూడా మాకు ఐడెంటిటీ చూపించాడు. ఇంకా ట్రీట్మెంట్కి మళ్ళీ రమ్మన్నారు, మళ్ళీ స్కానింగ్ తీస్తా అన్నారు. అంటే ఇప్పుడు సెకండ్ మంతే కదా, థర్డ్ మంత్ తీస్తా అన్నారు. డబల్ కాదు త్రిబుల్ అని చెప్పేసి చెప్పారు. సో మరి త్రిబుల్ ఉన్నప్పుడు ప్రెగ్నెంట్తో ఉన్నావు కదా, ఇప్పుడు మాకు తెలిసి మీ హస్బెండ్ చెప్పిన ప్రకారం 5 or 6 months ఉంటాయి. సో నీకు ఎంత ప్రెగ్నెంట్ ఉండాలి, అందులోనూ 3 మెంబర్స్ ఉన్నారంటే కడుపులో ఎంత ప్రెగ్నెంట్ ఉండాలి?
నీకు అలా ఉందా అసలు? పరుగులు పరుగులు తీస్తున్నావు. వాటర్ తీసుకురమ్మంటే వాటరు, చున్నీ తీసుకురా అంటే చున్నీ, అటు ఇటు ఏది తగులుతుంది, ఇక్కడ ఏమవుతుంది, ఒంగోని అలా. అసలు ప్రెగ్నెంట్తో ఉన్న వాళ్ళు ఒక్క బేబీ ఉన్న పొట్టలో అసలు హెల్తీగా ఉండరు. ఇంకా నెలలు నిండుతున్న కొద్దికి వాళ్ళకి ఆయాసం వస్తుంది. అలాంటిది నీ కడుపులో 3 మెంబర్స్ ఉంటే నువ్వు అలా ఎందుకు పరుగులు తీస్తున్నావు? అసలు నీకు ప్రెగ్నెంట్ ఉందా లేదా? ఇది కూడా మరొక స్క్రిప్టా? దీని గురించి చాలామంది వెయిట్ చేసే వాళ్ళు ఉంటారు కదా మీ 5 లక్షల మంది సబ్స్క్రైబర్స్లో. మరి వాళ్ళకేం చెప్తావు కిట్టు? ఎందుకు ఇలా చేస్తున్నావు చిన్నన్న చిన్నన్న అని తల బాదుకుంటున్నావు కదా. నువ్వు చేయమంటేనే కదా చేస్తుంది యాక్టింగు. నువ్వు చెప్పినట్టే డైలాగు లత కూడా డైలాగ్ మాట్లాడుతుంది. పాపం తనకి డైలాగ్ సరిగ్గా రాకపోయినా కూడా ఎలాగోలా నిన్ను కొట్టి ఒక దెబ్బ ఆ తర్వాత తనకు వచ్చిన పద్ధతిలో చెప్తుంది. కానీ ఆ చెప్పే విధానంలో కంటెంట్ పండించాలని తనకు తెలియదు కదా, సో అందుకే నవ్వుతుంది. ఆ నవ్వు వల్ల ఈజీగా అర్థమైపోతుంది మీరందరూ యాక్టింగ్ చేస్తున్నారని. మరి చిన్నపిల్లల్ని పక్కన పెట్టేసి వీడియో తీసుకోండి అని చెప్పామని చెప్పేసి పక్కన పెట్టేసి మీరు ఆ పిల్లలు ముందే వీడియోస్ తీస్తున్నారా? ఇంత వైల్డ్, అసలు పిల్లల్ని పక్కన పెట్టుకొని వైల్డ్ వీడియోసే తీయొద్దని చెప్తుంటే వాళ్ళని ఎదురుంగా పెట్టుకొని వాళ్ళ ఎదురుంగా ఆ మెంటల్ వచ్చిన వ్యక్తిలాగా ప్రవర్తిస్తూ వాళ్ళ ముందు ఒక భయపడేటట్టుగా, అంటే ఇప్పుడు పెద్దవాళ్ళమైన మేమే వీడియోస్ చూస్తూ మీ బరానా బిహేవియర్కి భయమేస్తుంది. అలాంటిది చిన్నపిల్లలు, వాళ్ళు మాటలు కూడా రాని పిల్లలు, వాళ్ళు ఎంత భయపడిపోతూ ఉంటారు ఒక్కసారి ఆలోచించు. అంత వైల్డ్గా వీడియోస్ చేయటం అవసరమా? మీ కంటెంట్ కోసం వీడియోస్ అంటే డబ్బులు వచ్చేస్తే చాలు, తర్వాత ఆ పిల్లల పరిస్థితి ఏంటి? వైల్డ్గా తయారవటం అట్లా ఉంచు, ఆరోగ్యం పాడైపోద్ది. అసలు ఎంత ముద్దుగా చిన్న చిన్నగా ఉన్నారు పిల్లలు. అసలు పుట్టినప్పటి నుంచి తర్వాత మధ్యలో ఒక 3 మంత్స్ తర్వాత నుంచి చూపించినట్టున్నారు మీరు పిల్లల్ని. అప్పుడు ఎలా ఉన్నారు, ఇప్పుడు అలానే కనిపిస్తున్నారు మాకు. గ్రోతింగ్ ఏం లేదు పిల్లల్లో అసలు. పిల్లలు హెల్తీగా ఉండాలని లేదా మీకు? అన్నప్రాసన అని చెప్పేసి ఏదో కొన్నావు సామాన్లు, ఆ వెండి సామాన్లు ఏమైపోయినాయి? అన్నప్రాసన చేసావా లేదా? అసలు ఆ పిల్లలకి ఫుడ్ పెడుతున్నారా? అటు ఇటుగా సంవత్సరం వస్తుంది కదా, మరి ఫుడ్ పెట్టుకోవాలి కదా. 6 మంత్స్ తర్వాత నుంచి ఫుడ్ పెట్టేస్తూ ఉంటారు. అసలు గ్రోతింగ్ ఏది కనిపించట్లా. ఫస్ట్లో చూపించినప్పుడు ఎలా ఉన్నారు, ఇప్పుడు అలానే ఉన్నారు. పిల్లల్లో ఎదుగుదల ఉందా? ఆ లత ఏంటి అసలు ఆ పరుగులు తీయటం ఏంటి? ప్రెగ్నెంట్ ఉందా నీకు అసలు? నిజంగానే ప్రెగ్నెంట్వేనా, లేకుంటే ఇది కూడా స్క్రిప్ట్లో భాగమా?
అంటే ఇప్పుడు అన్న పెళ్ళి అన్న పెళ్ళి అని చెప్పేసి ఏదో ఒక 20 అయితే ఎంగేజ్మెంట్, 21 నుంచి వీడియో స్టార్ట్ చేసేసాడు. అన్న పెళ్ళి ఆగిపోయింది, క్యాన్సిల్ ఆగిపోయింది. ఒక్క వదిన కాదు, ముగ్గురు వదినలు. ఆల్రెడీ బరానాకి పెళ్ళి అయిపోయింది కదా, మళ్ళీ పెళ్ళి సంబంధాలు ఏ విధంగా చూస్తున్నావు నువ్వు? అంటే మీ అసలు వదిన వచ్చి నీకు భర్త పూజ చేయాలా? ఆల్రెడీ తిడుతూ ఉంటుంది కదా మీ వదిన, ఇలా ఎందుకు అంటే ఆల్రెడీ ఎక్కడో ఒక చోట ఉండుంటారు వాళ్ళు, మీ వీడియోస్ అన్నీ చూస్తూ ఉంటారు కదా, ఏంటి ఇలాంటి వీడియోస్ చేస్తున్నాడు అని డౌట్ రాదా వాళ్ళకి? ఏదో ఒక టైంలో వచ్చి మిమ్మల్ని తిట్టడం, గొడవ పడటం ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి కదా. అందులోనూ ఇంట్లో పసిపిల్లల్ని పెట్టుకొని ఇలాంటి అబద్ధపు వీడియోస్ అస్సలు చేయకూడదు. అసలు మీరు ఏంటి డబ్బులు అంటే యూట్యూబ్లో అమౌంట్ వస్తే సరిపోతుందా? అంటే ఈ రోజుల్లో డబ్బుకే వాల్యూ ఉంది, రిలేషన్స్కి లేకుంటే ఫీలింగ్స్కి ఎలాంటి అటాచ్మెంట్ లేదనుకుంటున్నారా? డబ్బుకి ఎంత వాల్యూ ఉందో వాటికి కూడా అంతే వాల్యూ ఉంటుంది. మనం రిలేషన్ అనుకుంటే కంపల్సరీగా రిలేషన్ అనేది ఉంటుంది. సో ఫీలింగ్స్ అనుకుంటే ఫీలింగ్స్కి వాల్యూ ఉంటుంది. ఓన్లీ డబ్బు మాత్రమే చూసుకోవటం కాదండి. దయచేసి మీరు కంటెంట్ చేంజ్ చేయండి. అసలు ఆ ప్రెగ్నెంట్ ఉందా లేదా, మీ 5 లక్షల మంది సబ్స్క్రైబర్స్ చాలామంది వెయిట్ చేస్తూ ఉంటారు కదా లత ప్రెగ్నెంట్ గురించి. ఆ ప్రెగ్నెంట్ ఏమైంది? కొంపదీసి మళ్ళీ ఈ బరానాని ఆయుర్వేద మెడిసిన్లో జాయిన్ చేయించిన తర్వాత లత ప్రెగ్నెంట్ ఇలా అయింది అలా అయింది అని చెప్పేసి ఒక బ్యాడ్ న్యూస్ అయితే చెప్పమాకు. ఎందుకంటే 5 or 6 మంత్స్లో ఉండుంటుంది. ఈ టైంలో అబార్షన్ ఇలాంటి మాటలు వింటే అసహ్యంగా ఉంటుంది. 4 మంత్స్ లోపే అబార్షన్ అనేది. సో ఇలాంటి కంటెంట్లు, ఇలాంటి దొంగ వీడియోస్ మాత్రం పబ్లిక్లోకి తీసుకొచ్చి ఫూల్ అయితే అవ్వద్దు కిట్టు. దయచేసి మంచి మంచి వీడియోస్, కంటెంట్స్ తీసుకురా. చాలామంది వెయిట్ చేస్తూ ఉంటారు. మీ ఛానల్ గ్రోతింగ్ కూడా ఇంప్రూవ్మెంట్తో ఉండాల్సింది పోయి ఈ ట్రోల్స్ వల్ల చాలా వరకు తగ్గిపోయింది మీ గ్రోతింగ్ అనేది. సో అది చూసుకో. మీరు అనుకోవచ్చు 10 మంది ట్రోల్స్ చేయటం వల్ల మా ఛానల్ ఇంకా ఇంప్రూవ్మెంట్ అవుతుంది అని చెప్పేసి, కానీ చాలా వరకు అయితే వ్యూస్ కూడా తగ్గిపోతున్నాయి. అది ఒకటి గుర్తుపెట్టుకో. ఈరోజు వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను.
ఇంకా మరిన్ని విశేషాలు అయితే మన లచ్చక్క టీవీ గురించి నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాము. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.